వర్సెస్ జగిత్యాల పురంపేట్ మ్యాచ్ ప్రారంభమవుతుంది. టాస్ వేయడం జరిగింది ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాసన్న గారి చేతుల.
పెద్దలు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వం ఆది శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం. జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ గారికి స్వాగతం, స్వాగతం. ఆది శ్రీనివాస్ గారు వేదికపైకి మన ముఖ్య అతిథులు ఆది శ్రీనివాస్ గారు వేదికను అలంకరించాలని కోరుతున్నాను. ఆ- అలాగే జగిత్యాల శాసనసభ్యులు mlasanjaykumar గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాను. అదేవిధంగా తాజా మాజీ చైర్పర్సన్ అల్వాల లక్ష్మీ జ్యోతి గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాను. బీరు నాగకృష్ణ గారిని తాజా మాజీ చే- మున్సిపల్ చైర్పర్సన్ గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాను. వార్డు కౌన్సిలర్ ఈరోజు
ఈరోజు మ్యాచ్ బీర్పూర్ వర్సెస్ జగిత్యాల లోకల్ టీం. వీరి ఇరువురి మధ్య టాస్ వేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే శ్రీనివాస్ సార్ గారు టాస్ వేయడం జరుగుతుంది రెండు జట్ల మధ్య. Both teams introducing program.
అదే అందరు విశ్వ గుడ్ లక్.
ఇక్కడ కెప్టెన్ నవీన్
ఈ యొక్క కార్యక్రమానికి చేసిన ముఖ్య
అడవకే
బాగానే ఉండు.
అతిథులకు తెలియవలసిందిగా కోరుతున్నాను సార్.
ఎప్పుడు వేయద్దా? టైల్స్ టాస్ మీద
దాని బాగుంటే ఇవ్వండి.
అచ్చా.
లోకల్ టీం రెండు టీంల మధ్య ప్రతి కార్యక్రమానికి చేసిన పోలీసు మరియు ముఖ్య అతిథులకు ఇదే మా ఆహ్వానం.
మేడం బొంబాయి. అదే అదే.
జగిత్యాల పురంపేట వర్సెస్ బీర్పూర్.
మరి కూర్చో, చేతులు కడితే కూర్చో. క్రీడాభిమానులకు, యువతకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఏర్పాటు చేసి కొత్తగా తీసుకురావాలనే ఆలోచనతోటి మరి గంగాపుత్ర సంఘ గవర్నమెంట్ ఇన్విటేషన్ కప్ అనుకుంటారు, ఇన్విటేషన్ కప్ అప్పుడు ఏర్పాటు చేసింది. నా సంతోషం. మరి మన దేశమే వివిధ మతాలు, వివిధ కులాలు, భాషలు, దాంట్లో కులాలు కూడా అన్నీ ఉన్నాయి, సంస్కృతులు. మనము ఏది ఏమన్నా అందరం భారతీయులం.
ఏ కులం వారున్నా ఖచ్చితంగా వారి కులం పైన స్వాభిమానం పెంచుకుంటూ ఎదుటివారిని ద్వేషించకపోతే చాలు ఎవరిది వాళ్ళు సంఘటితం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు మా గంగాపుత్ర యువత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మొన్న కూడా రావడం జరిగింది. నేను మా చైర్మన్, మాజీ చైర్మన్లు, కౌన్సిలర్స్ అందరం కూడా. ఈరోజు మిత్రులు మన జిల్లాలో కూడా వారికి మూడు మండలాలు ఉంటాయి వేములవాడకు సంబంధించి. వారికి ఈ ప్రాంత ప్రజలతో కూడా గతంలో కూడా ఆసీనకు వేములవాడ శాసనసభ్యులు గతంలో కూడా చాలా సత్సంబంధాలు ఈ ప్రాంతంతో. మొన్న ఇప్పుడు చెప్తున్న వారి అమ్మగారు కూడా మన జగిత్యాల జాబితాపూర్ చిన్నప్పుడు అటు వస్తుంటామని చెప్పి, అది వారి నాడు కార్యక్రమం చిన్నది పెద్దదని కాదు, దాని ప్రాముఖ్యతను బట్టి ఉంటుంది. మంచి కార్యక్రమాన్ని పెట్టారు. అలాంటి కార్యక్రమాన్ని గుర్తించి వారు వచ్చినందుకు జగిత్యాల శాసనసభ్యులుగా సీనియర్ నాయకులు, వేములవాడ శాసనసభ్యులైన ప్రభుత్వం వారికి మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు. జగిత్యాల ప్రజల తరఫున వారికి స్వాగతం తెలియజేస్తూ వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
బిడ్డ మన దేశ బిడ్డ గెలవాలని చెప్పని గెలిపించినందుకు ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం. నీ ఎమ్మెల్యేగా గెలిపినందుకు అనేక గ్రామాల్లోకి వెళ్ళి కృతజ్ఞత ర్యాలీ తీసుకొచ్చినటువంటి సందర్భంలో దుబాయ్ కూడా వెళ్ళి కృతజ్ఞత చెప్పే క్రమంలో తిరుపతి గారితో పరిచయం, అదేవిధంగా ఇంకా రాజు గారు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జగిత్యాల పట్టణ ప్రముఖులు, అదేవిధంగా యువత, పాత్రికేయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, గంగపుత్రులు ముందుగా మాటిస్తే తప్పకుండా మాట మీద నిలబడేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళు నా మాట. ఎందుకంటే తొంభైలో జిల్లా పరిషత్ సభ్యుడికి ఎంపికైనప్పటి నుంచి కూడా నా గ్రామం కానీ మా ప్రాంతంలో గంగపుత్రులతోటి సత్సంబంధాలు, నేను పుట్టి పెరిగిన ప్రాంతం కూడా వాడ కూడా గంగపుత్రులదే. అనేక మందిని మనం గ్రామాలలో వరుసలతో పిలుచుకుంటాం. ఆ విధంగా తాత మామ బావ అని పిలుచుకున్నటువంటి వారిగా గంగపుత్రుల సత్సంబంధాలని, అందులో భాగంగానే మరి గత ఎన్నికల్లో కూడా చాలా నిష్ఠతో పనిచేసినటువంటి వారిలో ఉండడం వల్ల అక్కడికి వెళ్తే నాకు దుబాయ్లో చక్కటి సన్మానం కూడా చేశారు. నేను దుబాయ్లో గంగపుత్ర సంఘానికి సంబంధించిన హోటల్ పైన మంచి సింధీ పంజాబ్ హోటల్లో వీళ్ళకి పైన ఒక హాల్లో వీళ్ళు ప్రతిసారి సమావేశం ఏర్పాటు చేసుకుంటారు దుబాయ్లో. దుబాయ్ నుంచి కూడా సామాజిక సేవలో ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకు సహకారం అందించేటువంటి కార్యక్రమం కానీ, గంగమ్మ దేవాలయం నిర్మించుకుంటే అక్కడ వీళ్ళందరూ కూడా చందాలు వేసుకుని డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమం కానీ, అక్కడ కూడా ఈ గంగాపుత్ర సంఘం చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. తెలంగాణ ఉద్యమంలో కూడా గంగాపుత్ర సంఘం యాక్టివ్గా పనిచేసింది. ఈ మధ్యలో కూడా తెలంగాణ ఈ బీసీ కులాలకు సంబంధించినటువంటిది కూడా పూర్తయిన తర్వాత కూడా ఒక సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి బహుశా రుద్రంగిలో ఏర్పడేద్దామని వీళ్ళు గంగపుత్రులందరూ అనుకున్నటువంటి సందర్భంలో మరి ఈ విధంగా ఓ సామాజిక సేవతో పాటు క్రీడలలో కూడా మన వాళ్ళందరినీ కూడా కలుపుకొని జగిత్యాల జిల్లాలో ఉన్న వారందరికీ కూడా ఓ స్నేహభావాన్ని పెంపొందించే విధంగా, ఓ ఉత్సాహ ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయం. ఈ సందర్భంగా నాకు వచ్చి తిరుపతి కానీ పవన్ కానీ భవిష్యత్తు ముగ్గురు లక్ష్మణ్ కూడా వచ్చినట్టు వీళ్ళు వచ్చినప్పుడు జగిత్యాల జిల్లాకు సంబంధించి మీకు కూడా బాధ్యత ఉంది. ఈ ప్రాంతంలో మీ నియోజకవర్గంలో మూడు మండలాలు ఉన్నప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారిని అంటే జీవన్రెడ్డి గారిని కూడా పిలుస్తున్నామని చెప్పిన మాట చెప్పినప్పుడు సరే తప్పనిసరిగా నేను ప్రారంభోత్సవానికి ముగింపుకు ఉండలేను కావచ్చు, కానీ మధ్యలో ఏదో ఒక రోజు మీ మధ్యలోకి వస్తానని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు గ్రామీణ క్రీడలు మనకు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ లాంటివి గతంలో మల్ల యుద్ధం, విలువిద్య లాంటివి ఆ తర్వాత కాలంలో మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ప్రపంచంలో ఈరోజు ఆధునిక క్రీడ క్రికెట్కు ఎక్కువగా మక్కువ ఉండడం, అలాంటి క్రీడను కూడా ఎంపిక చేసుకొని దీనివల్ల అంటే మనకు మానసిక శరీర దారుఢ్యాన్ని, మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే విధంగా కూడా, లేకపోతే ప్రధానంగా ఇలాంటి ఆటల పోటీలు స్నేహభావాన్ని పెంపొందించే విధంగా ఒకరికొకరికి మరింత దగ్గరి ప్రేమ, ఆప్యాయత, బంధుత్వాలు, బాంధవ్యాలు పెరిగే విధంగా, అంటే కనెక్టివిటీ పెరిగే విధంగా ఉండేటువంటి దానిలో ఈ ఆటల పోటీలు ఎక్కువగా మనం చూడవచ్చు. అలాంటి ఆటల పోటీలు గంగపుత్రులకు సంబంధించి ఈ జిల్లాలో ఎక్కడెక్కడ ఎవరెవరు వాళ్ళందరినీ కూడా ఏకతాటిపై తీసుకొని వచ్చి ఒకరికొకరు పరిచయం చేసుకునే విధంగా కూడా ఈరోజు ఈ ఆటల పోటీలు నిలవడం వల్ల భవిష్యత్తులో ఎవరికైనా ఇబ్బంది వచ్చినా కూడా ఆ ఇబ్బందిని అధిగమించుకోవడానికి, దాన్ని చేసుకోవడానికి కూడా కోసం కూడా చక్కటి అవకాశంగా ఏర్పడుతుందని చెప్పాను మాట. ఈ సందర్భంగా క్రికెట్ పోటీలను ఏర్పడే మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి గంగపుత్ర సంఘానికి సంబంధించిన పెద్దలందరూ కూడా పేరు పేరుని ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మీ మీ గ్రామాలలో ఈ ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలు అమలు దిశలో నిజమైన లబ్ధిదారులకు ఆ పథకాలు చేరే విధంగా మేము సహకారం కూడా అందించాలని, మనము బీసీలకు సంబంధించినటువంటి జనాభా లెక్కలు కూడా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు అసమానతలు తొలగాలి, ఇంకా వివక్ష కొనసాగుతున్నది పోవాలని చెప్పంటే కులగణన అనేది తప్పనిసరిగా అవసరం. దేశవ్యాప్తంగా కులగణన డిమాండ్ చేస్తున్నామని చెప్పిన మాట చెప్పినప్పుడు ఈ రాష్ట్రంలో స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ రేవంత్ రెడ్డి గారు కులగణనకు ఇంచుమించు యాభై రోజులు మొదటి దశలో తొంభై ఏడు వేల మంది ఎన్యూమరేటర్లు, రెండో దశలో పది రోజుల నుంచి డెబ్బై వేల మంది ఆపరేటర్ తోటి కులగణన చేసిన సందర్భంలో యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం మన బీసీ లెక్క తేలింది. ఇప్పటివరకు ఎప్పుడు కూడా లెక్క పక్కగా లేని సందర్భం. ఆ యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం తేలిన తర్వాత గతంలో సుప్రీంకోర్టులు కానీ ఇతరత్ర ఆయా రాష్ట్రాలు ఉన్నటువంటి కులాల వారీగా హేతుబద్ధత ఉంటే రిజర్వేషన్ ప్రక్రియను మీరు సరి చేసుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని దృష్టిలో పెట్టుకోండి. గతంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం ముప్పై నాలుగు శాతం ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, కార్పొరేషన్లకు, లేక మున్సిపల్ కూడా అవకాశం ఉన్న సందర్భంలో గత ప్రభుత్వం అది ఇరవై రెండుకే వచ్చిన సందర్భం, ఇరవై మూడుకే వచ్చిన సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్ కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పినటువంటి మాట కట్టుబడి ఈరోజు రాజకీయ రిజర్వేషన్తో పాటు మరో అడుగు ముందుకు ప్రభుత్వం ముందుకేసింది. విద్య ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పని అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టింది. ఈరోజు ఆ బిల్లును ఆమోదింపజేసుకున్న సందర్భంలో భవిష్యత్తులో ఈ రోజు మనకు ఈ తరం ఉన్నటువంటి మనకు దాని యొక్క లబ్ధి కనిపించకపోవచ్చు, కానీ భవిష్యత్ తరాల్లో చాలా మంది బీసీలలో ఉన్నటువంటి పేద పిల్లలకు ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి, ఉన్నతమైన ఉద్యోగాలు రావడానికి చక్కటి మెరుగైన అవకాశాలు వచ్చేటువంటి కార్యక్రమం కూడా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారికి ఈరోజు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు బిల్లు ప్రవేశపెట్టడం, దాన్ని బలపరిచే అవకాశం సాటి బీసీ బిడ్డ నాకు అవకాశం రావడం, ఇది ఈ జన్మలో నేను కూడా మర్చిపోలేని అంశాన్ని కూడా ఎవరికి చెప్పడం జరిగింది. ఈ విధంగా బీసీల పక్షపాతిగా కూడా ఇంచుమించు పదిహేడు కులాలకు కూడా కార్పొరేషన్ ఏర్పడేసి నిధులు కూడా వెచ్చించి ఆయా కులాల వారిని ఉపాధి పరంగా కూడా ముందుకు తీసుకుపోయే విధంగా మరి వారందరికీ చేతులు విధంగా కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది.